ప్రభుత్వం ఈ ప్రపంచమే గుర్తించింది. congress పార్టీ వాడు గుర్తించకపోతున్నారంటే అది వాడి దౌర్భాగ్యం, వాడి కర్మ. అందుకే స్కూల్ కి పోండ్రా బాబు అని చెప్తున్నాం.
సో ఇంకోటి మల్కాజ్గిరి విషయానికి వస్తే ఈటల రాజేందర్ గారు సంవత్సరం పాలన అయిపోయింది. సో మీరు కార్పొరేటర్ ఉన్నారు మల్కాజ్గిరికి సంబంధించి. సో ఎట్లుందండి సంవత్సరం పాటల పనులు ఏమేమి చేశారు, ఏమేమి అభివృద్ధి పనులు చేశారు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఒక ఎంపీగా ఇప్పుడు కార్యకర్తల వెంబడి ఉండడమే పెద్ద భరోసా. ఇప్పుడు కార్పొరేటర్లుగా మేము ఫైట్ చేస్తాం, అనేక సమస్యలు పోవడం, కానీ మాకంటూ ఒక భరోసా కల్పిస్తే ముందుకు దూసుకుపోతున్నాం కదా. మా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది కదా, మా రాష్ట్ర పార్టీ నాయకత్వంలో, ముఖ్యంగా మా ఎంపీ గారి నాయకత్వంలో ముందుకు పోతుంది కదా. ఇంతకన్నా అసలు కావాల్సింది. అంతేకాకుండా రాగానే అన్న ఇవి రైల్వేస్ బాగు చేస్తే బాగుంటుంది మేము కోరిన వెంటనే వెంటనే రైల్వే ఆఫీసర్లను తీసుకొచ్చి అనేక ఆర్ఓబీల మీద చేస్తున్నారు. కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని బోర్డులో ఉన్నాయి. ఇవి వర్కౌట్ వన్ ఇయర్ కాలమే, ఇంకా అవన్నీ కూడా పూర్తి చేసేటువంటి అవకాశం మనకి 4 ఏళ్లలో ఉంది పూర్తిగా. కాబట్టి అంతేకాదు, మొన్న వాటర్ వర్క్స్ దగ్గర మాతో పాటు కలిసి ధర్నా చేసిండు, కౌన్సిల్లో మాతో కలిసి వచ్చిండు. ఏ సమస్య అన్నా అంటే నేనున్నా అంటూ మరి ముందుకు వస్తున్నటువంటి అటువంటి నాయకుడు ఉండడం కూడా మన తెలంగాణ ప్రజల అదృష్టం కూడా, మాకి మల్కాజ్గిరి ప్రజల అదృష్టం కూడా. ఇటువంటి నాయకత్వంలో మల్కాజ్గిరి అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది అంటానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫోటో ఎగ్జిబిషన్ లో ఉన్నటువంటి పోస్టర్లే కారణం, సంకేతం.
నమస్తే. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి 11 ఏళ్లు పూర్తయిన సందర్భంగా, అలాగే ఈటల రాజేందర్ గారి 1 ఇయర్ మల్కాజ్గిరి ఎంపీగా 1 ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా ఇటు సంకల్ప సభ అనేది ఏర్పాటు చేసి సో మాట్లాడదాం. దీంట్లో మనతో పాటు మాట్లాడడానికి కార్పొరేటర్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి అన్న, ఏంది అంటే 11 సంవత్సరాలు నరేంద్ర మోదీ గారు పాలించారు, సో సంకల్ప సభ ఏర్పాటు చేసి, కానీ congress పార్టీ ఏమో అసలు ఏం చేశారు? ఏమైనా డ్యాములు తీసుకొచ్చారు, ఏమైనా ఇన్స్టిట్యూట్లు కట్టారు, ఏమైనా కాలేజీలు కట్టారు, ఏమైనా యూనివర్సిటీలు కట్టారు, ఏం చేశారని 11 సంవత్సరాలు చెప్తున్నారు అని చెప్పేసి congress పార్టీ అడుగుతుంది. ఏం చెప్తారు?
congress పార్టీ గురించి మనం మాట్లాడుకోవడం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఈ దేశాన్ని భ్రష్టు పట్టించి సర్వనాశనం చేసినటువంటి పార్టీ ఈ రోజు ట్రంప్ కోసము యుద్ధం ఆపిరని మాట్లాడే congress పార్టీ కూడా గుర్తు పెట్టుకోవాలి. ట్రంప్ ఇచ్చిన ఇన్విటేషన్ ని కూడా తిరస్కరించి ఈ దేశంకి వచ్చినటువంటి ప్రధానమంత్రి, డేరింగ్ అండ్ డాషింగ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. వీళ్ళకి చరిత్ర తెలుసుకోవాలా. గతంలో 71 వార్ లో మనం గెలిచిన తర్వాత కూడా లాహోర్ వరకు సైనిక బలగాలు పోయిన తర్వాత కదా రష్యా చెప్పిందని అప్పుడు ఉన్నటువంటి సైనికులందరినీ హ్యాండ్ ఓవర్ చేసింది congress పార్టీ. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక భూభాగాలను విదేశీయులకు దారదత్తం చేసింది ఈ congress పార్టీ. ఈ దేశానికి అనేక స్కామ్ల పేరుతోటి ఈ దేశాన్ని దోచుకుని సర్వనాశనం చేసింది congress పార్టీ. ఈ దేశంలో కాశ్మీర్ ఇష్యూని బైలాటరల్ ఇష్యూ కాకుండా ఇంటర్నేషనల్ ఇష్యూగా చేసి ఆల్ ఇండియా రేడియోలో సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకుండా ప్రకటించింది అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. అదే congress పార్టీ. congress పై దేశంలో మతతత్వ గొడవలు సృష్టించింది congress పార్టీ. వెస్ట్ బెంగాల్లో ఈ రోజు మనము ఆ సిలిగురి కారిడార్ గురించి ప్రొటెక్షన్ కోసం కొట్లాడుతున్నాం. అవతల ఉన్నటువంటి భాగం కూడా మనదే అని మర్చిపోయేటట్టు చేసినటువంటి పార్టీ congress పార్టీ. అరుణాచల్ ప్రదేశ్ లో ఉన్నటువంటి భూభాగం ఏదైతే ఉందో అది సియాచిన్ కానీ అవన్నీ కూడా మనవి అని చెప్పడం మనం అనుకోవడం కూడా మర్చిపోయేటువంటి చేసిన పార్టీ congress పార్టీ. ఇటువంటి congress పార్టీ గురించి మనం మాట్లాడితే ఈ దేశంలో అది దేశద్రోహమే. తెల్లారి లేస్తే ప్రాతస్మరణీయులు అంటారు మన సనాతన సంప్రదాయంలో.
నరేంద్ర మోడీ గారిని ప్రాతస్మరణీయులుగా మనం భావిస్తాము. ఇవి పొద్దున్నే ఏ పార్టీని అయితే తలుచుకుంటే సర్వ పాపాలు చుట్టుకుంటాయో, అన్ని అంటు రోగాలు అంటుకుంటాయో అటువంటి పార్టీ congress పార్టీ. ఈ రోజు కళ్ళు తెరుచుకొని చూడాలి, నరేంద్ర మోడీ గారి 11 ఏళ్ల పాలనలో ఈ రోజు భారతదేశం జువ్వుల తారా జువ్వలాగా తెచ్చుకుపోయింది. భారతదేశం అంటే ఒకప్పుడు ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడ కూడా భారతీయులు చూసేటువంటి పరిస్థితి లేకుండే, కానీ ఈ రోజు నరేంద్ర మోడీ గారి పాలనలో మీరు ఏ ఎన్ఆర్ఐనా కలిగించిన సవాల్ విసురుతా, ఏ ఎన్ఆర్ఐనా ఏ ప్రపంచ.